అందరికీ నమస్కారం అండి. ఈరోజు పంతొమ్మిది వందల అరవై నాలుగులో తీసినటువంటి బొబ్బిలి యుద్ధం అనేటువంటి చారిత్రాత్మక సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. నేను చాలాసార్లు ఈ పాట చూసేవాడిని. జమున చెలికత్తెలపై చిత్రీకరించబడిన గీతం ముత్యాల చెమ్మ చెక్క రతనాల చెమ్మ చెక్క అని సాంప్రదాయపు ఆటతో పొడుపు కథలతో రమ్యంగా సాగింది. ఆ పాట బొబ్బిలి యుద్ధం చిత్రంలోనిదే. ఇంకొక యుగల గీతం తొలిరే గీతం అందాల రాణివే నీవెంత జానవే అని సుశీల ఘంటసాల పాడినటువంటి గీతం. మరి ఈ రెండు కూడా మంచి హిట్ అయినటువంటి గీతాలు. ఇవి బొబ్బిలి యుద్ధం సినిమాలోవి. ఈ బొబ్బిలి యుద్ధం సినిమాను సి సీతారాం నిర్మించి దర్శకత్వం వహించారు. రిపబ్లిక్ ప్రొడక్షన్స్ వారు నిర్మించినటువంటి చారిత్రాత్మక చిత్రం ఇది. ఎన్టీఆర్, ఎస్వీఆర్, భానుమతి, రాజనాల, ఎమ్.ఆర్.రాధా, జమున మొదలైన తారాగణంతో భారీగా నిర్మితమైంది. దీంట్లో విశేషం ఏంటంటే చిత్ర ప్రారంభంలో గోపాలకుడు అయినటువంటి నాగయ్యపై చిత్రీకరించిన గీతం సిరినే సిరినేలు రాయుడా శ్రీమన్నారాయణ అని ఆరుద్ర రచించిన గీతాన్ని చిత్ర సంగీత దర్శకులు ఎస్ రాజేశ్వరరావు గారు నాగయ్యకు ప్లేబాక్గా పాడటం పాడటం చెప్పుకోదగినటువంటి విశేషం. ఈ చిత్ర సంగీత సాహిత్యాలు రెండూ కూడా ఈనాటికి శ్రోతలను అలరిస్తూనే ఉన్నాయి. దీని మీకు సంగీతం ఎవరో తెలిసింది కదా, ఎస్ రాజేశ్వరరావు గారు. నేపథ్య గానం ఘంటసాల, పి సుశీల, పిబి శ్రీనివాస్, మాధవ్ పెద్ది, భానుమతి. ఇక గీత రచనకు వస్తే శ్రీశ్రీ, సినారే, కొసరాజు, ఆరుద్ర, సముద్రాల జూనియర్, గబ్బిట వెంకట్రావు. ఇక ఈ చిత్రానికి ఛాయాగ్రహణం కమల్ ఘోష్. తారాగణం మనం ఇందాక చెప్పుకున్నాము. మిగిలిన తారాగణాన్ని ఆఖరిలో ఎవరే పాత్ర వేశారో చెప్పుకుందాం. ముందుగా కథాంశంలోకి వెళ్తే రెండు ప్రధాన రాజవంశాలు బొబ్బిలి, విజయనగరం, ఇరుగు పొరుగు సంస్థానాలు. విజయనగర ప్రభువు విజయరామరాజు ఈ పాత్ర రాజనాల వేశారు. భార్య చంద్రాయమ్మ ఈ పాత్ర జయంతి నటించారు. కుమారునితో కలిసి బొబ్బిలి రాజు రంగారావు నాయుడు ఎన్టీఆర్ అన్నమాట ఈ పాత్ర వేసింది. రాణి మల్లమాంబ ఈ పాత్ర వేసింది భానుమతి. వీర కుమారుడు వెంకటరాయల పుట్టినరోజు వేడుకలకు బొబ్బిలి వస్తాడు. ఆనాడు జరిగిన కుస్తీ పోటీల్లో, కోడి పందాల్లో, బల ప్రదర్శనలో విజయనగరం వారిపై బొబ్బిలి వారు సాధించిన విజయాలకు అసూయపడతాడు. రామరాజు వారిని ఏ విధంగానైనా అణగద్రొక్కాలని సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రాజాం ప్రభువు తాండ్రపాపారాయుడు, ఈ పాత్ర ధరించింది ఎస్వి రంగారావు. బొబ్బిలికి అండ, అతని చెల్లెలు సుభద్ర. ఈ సుభద్ర పాత్ర ధరించింది జమున. రంగారావు నాయుడు తమ్ముడు వెంగళరావు, ఈ పాత్ర వేసింది సీతారాం. వీరి జమునికి ఈ సీతారాంకి వివాహం నిశ్చయిస్తారు. ఈలోపు ఫ్రెంచ్ గవర్నర్ తరఫున బుస్సి ముక్కామలన్నమాట కప్పాలు కట్టవలసిందిగా తాకీదులు పంపుతాడు. తామెవరికీ సామంతులం కాదని కప్పాలు కట్టమని బొబ్బిలి రాజులు తిరస్కరిస్తారు. ఈ అవకాశం తీసుకుని విజయరామరాజు బుస్సి అనుచరుడైనటువంటి హైదర్ జంగ్ సహాయంతో బుస్సికి బొబ్బిలిపై చాడీలు చెప్పి ఆ కోటను జయించి తనకిస్తే మొత్తం పరగణాల మాన్యం తానే చెల్లిస్తానని చెబుతాడు. వెంగళరాయుడు పెళ్లి జరిగిన వెంటనే బుస్సి బొబ్బిలిపై దాడికి సిద్ధపడతాడు. రాజాం వైపు నుంచి వచ్చే సైన్యాన్ని అటకాయిస్తానని అక్కడ విడిది చేస్తాడు తాండ్రపాపరాయుడు. కానీ అడవి మార్గం గుండా బొబ్బిలిని ఆక్రమిస్తారు బుస్సి సైనికులు. యుద్ధంలో బొబ్బిలి వీరులందరూ రంగారావు నాయుడుతో సహా వీరమరణం పొందుతారు. తాండ్రపాపారాయుడు బొబ్బిలి వచ్చి విజయరామరాజును బాకుతో గుండెల్లో పొడిచి చంపి తాను ఆత్మత్యాగం చేసుకుంటాడు. ఇరు రాజ్యాల కుమారులు స్నేహంగా సాగుతుండగా కథ ముగుస్తుంది. చివరలో భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించటం, ఆ స్వాతంత్ర వేడుకలు చూపటంతో చిత్రం పూర్తవుతుంది. ఈ చిత్రంలో నటించిన వారందరూ అఖండులు కావటం మూలంగా చాలా సమర్థవంతంగా వారి వారి పాత్రలను పోషించారు. మరి ఇందులో కొన్ని డైలాగులు కూడా చాలా బాగుంటాయి. విజయరామరాజును సంహరించే సమయంలో నీ పేరాశకిదే నా బహుమతి, ఒక్కొక్క ప్రాణానికి ఒక్కొక్క పోటు అంటూ అతని గుండెలపై కూర్చొని బాకుతో పొడుస్తూ చెప్పే డైలాగులు, తన్ను తాను పొడుచుకున్నాక మాతృభూమి కోసం ఈనాడు వీరులు కార్చిన రక్తబిందువులు ఏనాటికైనా విదేశీ పాలన అంతానికి కారణం కాకపోవు అన్న డైలాగు మరి చాలా మనకి మంచి ఉద్రేకాన్ని తెప్పించి దేశభక్తిని కలిగిస్తుంది. దర్శకునిగా సీతారామును, రచయితగా గబ్బిట వెంకట్రావు గారిని, నటునిగా ఎస్వి రంగారావు గారిని ఖచ్చితంగా అభినంద అభినందించవలసినటువంటి సినిమా. ఈ సినిమాలో ఇందాక చెప్పినట్లుగానే గీతాలు చాలా బాగుంటాయి. భానుమతిపై చిత్రీకరించినటువంటి భక్తి గీతం శ్రీకర కరుణాలవాల వేణుగోపాల ఆవిడే పాడారు, చాలా బాగుంటుంది. ఏమయ్యా రా రామయ్య ఎలా రావయ్య, స్వర్ణలత, బి వసంత, వి సత్యారావు పాడినటువంటి పాట.
కొసరాజు గారు దాన్ని రచించారు. నిన్ను చేర మనసాయరా అని సుశీల రాజనాలపై చిత్రీకరించినటువంటి పద్యం పరవీర రాజన్య భైద ప్రతాపుడు ఆరంగరాయ అని మాధవపెద్ది. అందరికీ.